కాకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది అమ్ముకుంటే ఈ స్టేట్ లో లక్షల కోట్లు విలువ చేసే భూములు పోతాయి, అదొకటి ఇష్యూ. సో దీని అర్థం అప్కమింగ్ యూనియన్ బడ్జెట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ కి తగిన ప్రాధాన్యత ఖచ్చితంగా ఉంటుందని. ఇవన్నీ దాటుకుని రావడానికి కొంత టైం పట్టింది. ఎలక్షన్స్ కూడా అదే టైంకి రావడం వల్ల ఒకవేళ వైఎస్ఆర్సీపీ మళ్ళీ గెలిస్తే, ఇది పాదయాత్ర ముందు చెప్పారు, పాదయాత్ర అప్పుడు చెప్పారు, పాదయాత్ర తర్వాత చెప్పారు, ఎలక్షన్స్ కి ముందు చెప్పారు, ఎలక్షన్స్ తర్వాత చెప్పారు, ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు చెప్పారు. Visakhapatnam MP Sribharat union government ని రిక్వెస్ట్ చేయడం, ఫినాన్స్ మినిస్టర్ ని రిక్వెస్ట్ చేయడం, ఇవన్నీ చేసి ఫైనల్లీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఒక క్లారిటీ వచ్చింది. 2020 2021 దగ్గర స్టార్ట్ అయిన ఈ రచ్చ, ఈ గొడవకి ఈ రోజు ముగింపు దొరికింది. రాష్ట్రీయ ఇస్పత్ నిగమ్ లిమిటెడ్ లేదా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రెండు ఒకటే. దాదాపు 22,000 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ ని ఇండియన్ గవర్నమెంట్ నడిపిస్తుంది. అసలు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సంబంధం ఏంటి? గవర్నమెంట్ ఒక సంస్థ అమ్ముకుంటుంటే ప్రజలు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అని అంటే, బేసికల్ గా ఈ స్టీల్ ప్లాంట్ సెంట్రల్ గవర్నమెంట్ నడిపించినప్పటికీ కూడా ఈ భూములు రాష్ట్రానికి చెందినవి. రాష్ట్ర ప్రజలు ఒక స్టీల్ ప్లాంట్ పెట్టడానికి వాళ్ళ తాతలు ఇచ్చిన ఆస్తులు అవ్వచ్చు, వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు అవ్వచ్చు. బేసికల్ గా మనకి భూమికి ఎమోషన్ ఉంటుంది కాబట్టి అది మన రాష్ట్ర ప్రజలకి చెందాలి అన్న ఉద్దేశంతో ప్రజలు ఎప్పుడైతే ఈ భూములు ఇచ్చారో ఈ ఏరియా మొత్తం స్టేట్ కి సంబంధించింది అండ్ ఈ స్టీల్ ప్లాంట్ మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించింది. కాకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది అమ్ముకుంటే ఈ స్టేట్ లో లక్షల కోట్లు విలువ చేసే భూములు పోతాయి, అదొకటి ఇష్యూ. రెండోది, ఈ స్టీల్ ప్లాంట్ సాధించడానికి ఎన్నో మంది ప్రాణత్యాగాలు చేశారు. సో ఆ సెంటిమెంట్ ఒకటి. సో దీని వల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ గొడవ అంతా స్టార్ట్ అయింది. సో టెక్నికల్ గా చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా బేసిక్ గా ఇష్యూ అయితే ఇది. కొన్ని రోజుల క్రితం మోడీ సర్కార్ అప్కమింగ్ యూనియన్ బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ కి ప్రాధాన్యత ఇస్తుందా అని చెప్పి ఒక ప్రామినెంట్ న్యూస్ పేపర్ ఒక స్టోరీని పబ్లిష్ చేస్తే విత్ ఇన్ ఫ్యూ డేస్ లో దానికి క్లారిటీ వచ్చింది. అండ్ ఇండియన్ గవర్నమెంట్ 10,300 కోట్లు ఒకటి, 1,140 కోట్లు ఒకటి, ఓవరాల్ గా అరౌండ్ 11,500 కోట్లు స్టీల్ ప్లాంట్ కి కేటాయించింది. సో దీని అర్థం అప్కమింగ్ యూనియన్ బడ్జెట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ కి తగిన ప్రాధాన్యత ఖచ్చితంగా ఉంటుందని. సో ఏపీలో గవర్నమెంట్ ఫామ్ అయ్యాక అసలు యూనియన్ గవర్నమెంట్ నుంచి మనకి ఏం వచ్చిందని చూస్తే అమరావతికి 15,000 కోట్లు అవ్వచ్చు, లేకపోతే పోలవరానికి 12,000 కోట్లు అవ్వచ్చు, లేకపోతే స్టీల్ ప్లాంట్ కి 11,000 కోట్లు అవ్వచ్చు. ఇవి కాకుండా బీపీసీఎల్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు, లేకపోతే ఏఎస్ఎంఎల్ లాంటి ప్రైవేట్ ఇండస్ట్రీస్. సో ఇవన్నీ మన స్టేట్ కి గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత వచ్చింది. So back to our topic, steel plant విషయానికి వస్తే బేసికలీ వీడియో లేట్ అవడం కారణం ఏంటంటే నేను కొన్ని చెక్ పాయింట్స్ పెట్టుకున్నా. అంటే గవర్నమెంట్స్ ఒక పని చేస్తే దాని వెనకాల వేరే ఉద్దేశాలు ఉండొచ్చు. సో నిజంగా మన స్టేట్ కి ఇది ఉపయోగపడుతుందా, లేకపోతే మన లోకల్ గవర్నమెంట్స్ ఎలివేషన్స్ ఇస్తాయా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్టాండ్ ఏంటి అని తెలుసుకోవడానికి అండ్ అన్ని కాకుండా నేను కొన్ని చెక్ పాయింట్స్ పెట్టుకున్నా, ఇవన్నీ దాటుకుని రావడానికి కొంత టైం పట్టింది. సో పాయింట్ ఏంటంటే స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉండటం అనేది వాస్తవం. సో కాబట్టి ఈ నష్టాన్ని గవర్నమెంట్ భరించలేదు కాబట్టి గవర్నమెంట్ ఇది అమ్మేయాలనుకోవడం కూడా వాస్తవం. సో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆయా నిర్ణయాల వల్ల కొన్ని స్టేట్స్ సఫర్ అవుతాయి అనుకుంటున్నప్పుడు, స్టేట్ సెంటిమెంట్స్ దెబ్బతింటాయి అనుకున్నప్పుడు ఆ స్టేట్ గవర్నమెంట్స్, లోకల్ గవర్నమెంట్స్ లేదా రీజనల్ పార్టీస్ గొడవ చేస్తాయి, హడావిడి చేస్తాయి, ఆ ఇష్యూని ఆ స్టెప్ ని అడ్డుకుంటాయి. బట్ అన్ఫార్చునేట్లీ గత ప్రభుత్వంలో జగన్ గారు ఉండటం వల్ల, ఆయనకి పర్సనల్ ఇంట్రెస్ట్స్ వేరే ఉండటం వల్ల అప్పటి జగన్ గారి గవర్నమెంట్ ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపలేదు. ఫ్రాంక్ గా చెప్పాలంటే చాలా వరకు ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మొత్తం అన్ని జరిగిపోయాయి. కాకపోతే ప్రతిపక్షాలు గొడవ గోల చేయడం, ప్రజలు గొడవ గోల చేయడం, ధర్నా చేయడం, రకరకాల యాక్టివిటీస్ చేయడం వల్ల ఎలక్షన్స్ కూడా అదే టైంకి రావడం వల్ల ఒకవేళ వైఎస్ఆర్సీపీ మళ్ళీ గెలిస్తే ఇది ఏదైతే డీలింగ్ జరిగిందో అది బయటకు వచ్చేస్తుంది. వైఎస్ఆర్సీపీ మళ్ళీ ఓడిపోతే కొత్తగా వచ్చే గవర్నమెంట్ ఈ డీలింగ్ కి ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అనేది పాయింట్.
బాబు దత్తపుత్రుడు మోడీ గారు కలిసి ఆడుతా ఉన్న ఈ 2024 డ్రామాలో రాష్ట్ర ప్రజలకు వీరి హామీ ఏమిటి అని అడుగుతా ఉన్నాను. ప్రత్యేక హోదా ఇస్తామని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను. పోనీ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయము అని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను. అందరూ ఆలోచించండి, అందరూ ఆలోచించి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ప్రతి అన్నను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను, ప్రతి అక్కను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ జగన్ ఆమోదం లేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇంతవరకు కేంద్రం వెనకడుగు వేసింది. 5 సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదు అని అంటే దానికి కారణం.
సో ఈ రోజుకున్న అప్డేట్ ఏంటంటే ఈ గవర్నమెంట్ స్టీల్ ప్లాంట్ ఆపడానికి ఫస్ట్ నుంచి కూడా ఫైట్ చేస్తానే ఉంది. Even human resource minister Nara Lokesh చెప్తుంది ఏంటి పదే పదే, Vishaka Steel Plant ఆంధ్రప్రదేశ్ హక్కు, అది అమ్మడానికి ఎటువంటి స్టెప్ ముందుకు వెళ్ళమని చెప్తున్నారు. ఇది పాదయాత్ర ముందు చెప్పారు, పాదయాత్ర అప్పుడు చెప్పారు, పాదయాత్ర తర్వాత చెప్పారు, ఎలక్షన్స్ కి ముందు చెప్పారు, ఎలక్షన్స్ తర్వాత చెప్పారు, ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు చెప్పారు, గెలవక ముందు చెప్పారు, గెలిచిన తర్వాత కూడా చాలా సార్లు చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ ఇష్యూలో నేను పెట్టుకున్న చెక్ పాయింట్స్ ఏంటి అంటే, నెంబర్ 1 స్టేట్ గవర్నమెంట్సే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సో ఈ శాఖ కి సంబంధించి యూనియన్ మినిస్టర్ హెచ్డి కుమారస్వామి స్పందించారు, తర్వాత అశ్విని వైష్ణవ్ స్పందించారు, అండ్ తర్వాత ప్రధానమంత్రి కూడా అఫీషియల్ గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద 10,000 కోట్లు ఇస్తున్నామని చెప్పి అఫీషియల్ గా స్పందించారు. సో మన పాయింట్ ఏంటి, మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక క్లారిటీ వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక క్లారిటీ వచ్చింది. సో ఎప్పుడైతే గవర్నమెంట్ స్పందించాయో దానికి ఒక శాంక్టిటీ ఉంటుంది. సో ఈ గవర్నమెంట్స్ కాకుండా ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీకి చెందిన సాక్షి మీడియా ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే ఆ రోజు రాత్రి స్టీల్ ప్లాంట్ కి 10,000 కోట్లు ఇచ్చాం, I mean 11,000 కోట్లు ఇచ్చామని చెప్పి న్యూస్ వచ్చిందో, ఆల్మోస్ట్ తెలుగులో ప్రతి న్యూస్ పేపర్ ఇదే హైలైట్ చేసింది, నేషనల్ మీడియా ఇదే హైలైట్ చేసింది. కాకపోతే సాక్షిలో సంథింగ్ అరౌండ్ కృష్ణా జలాల్లో ఆంధ్రప్రదేశ్ కి ఏదో నష్టం జరిగింది అన్నట్టుగా ఒక కొత్త పాయింట్ తీసుకొచ్చారు. సో ఎప్పుడైతే స్టీల్ ప్లాంట్ మీద కాకుండా వేరే ఇష్యూ మీద స్పందించారో దానికి అర్థం స్టీల్ ప్లాంట్ లో గవర్నమెంట్ పకడ్బందీగా పనిచేస్తుందని అర్థం. సో ఇప్పుడు వాళ్ళు ఏం స్పందించారు అదేం ఇష్యూ అనేది పక్కన పెడితే, సో ఆల్మోస్ట్ అది కూడా వాళ్ళు రోజు రిలీజ్ చేసే ఫేక్ న్యూస్ లో ఒక భాగం కాబట్టి keeping these political masala aside, అసలు స్టీల్ ప్లాంట్ కి చరిత్ర ఏంటి, దీని హిస్టరీ ఏంటి అని తెలుసుకుంటే దాదాపు 32 మంది ప్రాణత్యాగం చేస్తే స్టీల్ ప్లాంట్ మనకు దక్కింది. సో వీటిల్లో అమృతరావు అనే పర్సన్ 20 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. సో ఎన్నో ఇష్యూస్ జరిగిన తర్వాత 1971లో ఈ స్టీల్ ప్లాంట్ ఇనిషియేట్ అయింది, అంటే స్టార్ట్ అయ్యింది. 1992లో పివి నరసింహారావు గారు ఈ స్టీల్ ప్లాంట్ ని ప్రజలకు అంకితం చేశారు. అండ్ ఇదే కాకుండా 2002 నుంచి 2015 వరకు దాదాపు 42,000 కోట్ల రెవెన్యూని ఇండియన్ గవర్నమెంట్ కి స్టీల్ ప్లాంట్ అందించింది. అండ్ ఇదే కాకుండా PSA are PSU అంటారు, అంటే మోస్ట్ ప్రెస్టీజియస్ కంపెనీస్. ఇవి ఇండియన్ గవర్నమెంట్ ఏవైతే కంపెనీస్ ని గవర్నమెంట్ నడిపిస్తుందో వాటిల్లో మోస్ట్ ప్రెస్టీజియస్ కంపెనీ నవరత్న అంటారు. సో ఆ నవరత్న కంపెనీల్లో ఒకటి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. దీని యొక్క capacity 7.3 million tons per annum, అంటే సంవత్సరానికి 7.3 మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి చేసే సామర్థ్యం ఈ స్టీల్ ప్లాంట్ కి ఉంది. కాకపోతే ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఈవెన్ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ కూడా క్యాప్టివ్ మైన్స్ అంటారు, అది ఉండటం వల్ల అవి నష్టాల్లోకి వెళ్ళట్లేదు, కానీ ఇది డబ్బులు పెట్టుకోవటం వల్ల ఇది నష్టాల్లోకి వెళ్ళింది. సో డీసెంట్రలైజేషన్ are privatisation అనేది ఇప్పటి కాన్సెప్ట్ కాదు. 1998 అండ్ 1999 లో కూడా ఒక ప్రముఖంగా ఒక 3 సంస్థల్ని ఇండియన్ గవర్నమెంట్ అమ్మేయాలి అనుకుంటే అప్పటి వాజ్పేయి లెడ్ ఎన్డీఏ గవర్నమెంట్ లో ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పటి టీడీపీ గవర్నమెంట్ కానీ లేకపోతే చీఫ్ మినిస్టర్ ఎన్ Chandrababu Naidu కానీ ఈ డెసిషన్ ని అడ్డుకున్నారు. ఈవెన్ ఈ ఇష్యూని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి చెందిన ఒక స్టడీలో అసలు ఇండియన్ గవర్నమెంట్ ని స్టేట్ గవర్నమెంట్ ఎలా ట్యాకిల్ చేసింది, ఎలా క్వశ్చన్ చేసింది, ఎలా అడ్డుకుంది అనేది ఒక స్టడీ చేశారు. సో ఈ స్టడీలో చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి, మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, మనం ఒక స్పెషల్ స్టోరీ చేద్దాం దీని మీద. ఈ విషయం పక్కన పెడితే సో ఆ విధంగా అప్పట్లో 1300 కోట్లు ఇచ్చి స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం జరిగింది. మళ్ళీ 2020 ఆ టైంలో నష్టాల్లోకి వెళ్ళడంతో మళ్ళీ ఈ కాన్సెప్ట్ వచ్చింది. కాకపోతే అప్పటి జగన్ గారి గవర్నమెంట్ ఇది పట్టించుకోలేదు. సో ఈ గొడవ గోళ చేయడం వల్ల, ధర్నాలు చేయడం వల్ల, రకరకాల యాక్టివిటీస్ చేయడం వల్ల ఇది ఆగింది. అంటే ఈ డెసిషన్ ఆగలేదు కానీ జస్ట్ పోస్ట్ పోన్ అయింది. ఫార్చునేట్లీ గవర్నమెంట్ మారటం వల్ల మళ్ళీ ఇది ఆగింది. సో ఓవరాల్ గా స్టీల్ ప్లాంట్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి చిన్న కామెంట్ చేయండి. ఇంకొంచెం డీప్ సెక్షన్ కి వెళ్తే ఎప్పుడైతే ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ధర్నాలు చేస్తున్నారో సో అప్పటి ప్రతిపక్ష పార్టీ అండ్ టీడీపీ కానీ జనసేన కానీ లేకపోతే వేరియస్ పొలిటికల్ పార్టీస్ కానీ లేకపోతే కొన్ని ఏజెన్సీస్ కానీ ఇవన్నీ వాళ్ళకి మద్దతు తెలిపి గవర్నమెంట్ ని, ఇండియన్ గవర్నమెంట్ ని క్వశ్చన్ చేశాయి. కాకపోతే మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రపోజల్ లేదు. అంటే స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటామని అసెంబ్లీలో తీర్మానాలు చేశారు, లేకపోతే రెండు లేఖలు రాశారు, కానీ దానివల్ల ఏది కూడా వర్కౌట్ అవ్వదు. సో అఫీషియల్ గా స్టీల్ ప్లాంట్ కాపాడడానికి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, అప్పటి గవర్నమెంట్ అఫీషియల్ గా ఏవైతే చేయాలి, ఒక లేఖలు రాయడం కానీ, ఈ తీర్మానాలు చేయడం కానీ, ప్రతిపక్షాన్ని బయటికి పంపించేసి చేసింది. ఎందుకంటే ప్రజల ఓట్లు పడాలి కాబట్టి. బట్ అన్అఫీషియల్ గా ఇండియన్ గవర్నమెంట్ కి సపోర్ట్ చేసింది ఈ ఇష్యూలో. ఈవెన్ అప్పటి సిఎస్ చెప్పినట్టు
ఒకానొక సందర్భంలో చాలా చాలా భయంకరమైన ఆలోచన ఒకసారి ఆయన చెప్పాడు. నాకు వినంగానే అసలు షాక్ అయిపోయాను. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ని తీసేసి అక్కడ క్యాపిటల్ సిటీ కడదాం అన్నాడు ఆయన.
స్టీల్ ప్లాంట్ అమ్మేసి, I mean steel plant ఖాళీ చేసేసి అక్కడ రాజధాని కడదామన్న కాన్సెప్ట్ కూడా జగన్ గారు చెప్పారు. అంటే if this is two, ఇది రెడిక్యులస్ ఐడియా అసలు. సో అసలు గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఏం జరిగింది అని చూస్తే, ఎప్పుడైతే స్టీల్ ప్లాంట్ రెండు ఫర్నేస్లు అంటే టోటల్ గా 4 ఫర్నేస్ ఉంటే అందులో రెండు ముందే క్లోజ్ అయిపోయాయి. అండ్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మూడోది కూడా క్లోజ్ అయిపోయే సిచ్యువేషన్ వచ్చినప్పుడు Visakhapatnam MP Sribharat union government ని రిక్వెస్ట్ చేయడం, ఫినాన్స్ మినిస్టర్ ని రిక్వెస్ట్ చేయడం, ఇవన్నీ చేసి దాదాపు 2500 కోట్లు శాంక్షన్ చేయించి 500 కోట్లు రిలీజ్ చేయించారు. అండ్ అదే కాకుండా క్లోజ్ అయిపోయిన థర్డ్ ఫర్నేస్ ని కూడా తిరిగి ప్రారంభించారు. ఇప్పుడు రీసెంట్ గా యూనియన్ మినిస్టర్ అశ్విని వైష్ణవ్ చెప్తుంది ఏంటంటే, ఆ క్లోజ్ అయిపోయిన మిగతా రెండు ఫర్నేస్లు కూడా చాలా త్వరలో మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయని చెప్పి. అండ్ వీటితో పాటు ఒక కేసుకి సంబంధించి మినిస్టర్ నారా లోకేష్ విశాఖపట్నం వెళ్తున్నప్పుడు అప్పుడు కూడా ఆ ఇష్యూకి సంబంధం లేకపోయినా స్టీల్ ప్లాంట్ ఎక్కడికి పోదు, స్టీల్ ప్లాంట్ కాపాడే బాధ్యత ఈ గవర్నమెంట్ అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పారు. అండ్ ఇదే కాకుండా యూనియన్ మినిస్టర్ హెచ్డి కుమారస్వామితో కూడా స్టీల్ ప్లాంట్ ని మేము ప్రైవేటైజ్ చేయట్లేదు అని చెప్పి చెప్పించారు అఫీషియల్ గా. వీటితో పాటు ఇప్పుడు రీసెంట్ గా 11,000 కోట్లు రిలీజ్ చేశారు. సో మనం ఇంతకు ముందు చెప్పినప్పుడు అప్పటి యూనియన్ గవర్నమెంట్ అంటే 1998, 1999 లో ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయాలి అన్న డెసిషన్ తీసుకున్నప్పుడు రీజనల్ పార్టీకి సంబంధించిన లేకపోతే AP state CM N Chandrababu Naidu ఎలా అడ్డుకున్నారనేది స్టాన్ఫోర్డ్ కి సంబంధించిన ఒక సంస్థ స్టడీ చేసిందని మాట్లాడుకున్నాం. ఓన్లీ అదొకటేనా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా అని ఎగ్జాంపుల్స్ చూస్తే, సిబిఎన్ యొక్క రూలింగ్ ని ఆయన టెక్నాలజీ యూసేజ్ ని వేరే కంట్రీస్ కానీ లేకపోతే ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ కానీ డిస్కస్ చేస్తుంటాయి. సో ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఇది మీ ముందుకు పెట్టాలనుకుంటున్నాను విత్ సోర్సెస్. సిబిఎన్ ని అడ్మినిస్ట్రేటర్, బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ లేకపోతే సిఇఓ లేకపోతే సైబర్ బాబు అంటారు. సో దీనికి సంబంధించి ముందుగా e governance and technology in administration మనందరికీ తెలుసు. కంప్యూటర్స్ యూసేజ్ లో కానీ డిజిటలైజేషన్ లో కానీ అప్పట్లో సిబిఎన్ ఒక పయనీర్. ఎవరికి ఆలోచన లేని టైంలో ఈయన అవి యూజ్ చేసి సక్సెస్ చేసి రిజల్ట్స్ చూపించారు. సో దీనికి గాను వరల్డ్ బ్యాంక్ మరియు యునైటెడ్ నేషన్స్ దీన్ని రికగ్నైజ్ చేసి స్టడీ చేశాయి. బేసికల్ గా ఏపీలో సిఏఆర్డి అంటే కంప్యూటర్ ఎయిడెడ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎలా యూజ్ చేస్తుందనే కాన్సెప్ట్ మీద వరల్డ్ బ్యాంక్ మరియు యుఎన్ స్టడీ చేశాయి. దీన్ని మోడల్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీగా అవి పేర్కొన్నాయి. అండ్ ఇదే కాకుండా ఎస్టోనియా అండ్ సౌత్ కొరియా ఈ రెండు దేశాలు కూడా, ఎస్టోనియా యూరోప్ లో ఉంది, డిజిటల్ గవర్నమెంట్ సిస్టమ్స్ లో ఈ గవర్నెన్స్ ఎలా యూజ్ చేస్తున్నారని స్టడీ చేశాయి. ఆల్సో పబ్లిక్ సర్వీసెస్ కి ఐటీని సిబిఎన్ ఎలా యూజ్ చేస్తున్నారు అంటే ఏపీసీఎం ఎలా యూజ్ చేస్తున్నారు అనే కాన్సెప్ట్ మీద వరల్డ్ బ్యాంక్ ఒక స్టడీ చేసి దీన్ని bench mark of developing countries గా పేర్కొంది. So as a continuation Hyderabad నేనే కట్టాను లేదా సైబరాబాద్ నేనే నిర్మించానని చెప్పి సిబిఎన్ ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటారు కదా, దీనికి సంబంధించి స్టడీస్ ఏం జరిగాయి అని చూస్తే, సో సిబిఎన్ ఈ హైటెక్ సిటీని ఎలా నిర్మించారు అనే కాన్సెప్ట్ మీద సింగపూర్ అర్బన్ ప్లానింగ్ ఏజెన్సీస్ ఒక స్టడీ చేసి వాటికి ఇన్స్పైర్ అయ్యి వాటికి ఇంప్రెస్ అయ్యి సిబిఎన్ తో కలిసి వర్క్ చేయడం స్టార్ట్ చేశాయి. ఇది 1990s లో స్టార్ట్ అయినప్పటికీ 2014 లో కానీ ఇప్పుడు కానీ ఇది కంటిన్యూ అవుతుంది వాళ్ళ పాత friendship. Even F1 racing founder కూడా సిబిఎన్ కి ఒక మంచి ఫ్రెండ్ అని చెప్పుకోవచ్చు, లేకపోతే ఒక ఫ్యాన్ అని చెప్పుకోవచ్చు. ఆ విషయం పక్కన పెడితే యునైటెడ్ స్టేట్స్ కూడా, యుఎస్ కూడా గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ లేకపోతే అమెజాన్ కానీ హైదరాబాద్ యొక్క డెవలప్మెంట్ చూసి ఆ టైంలో గవర్నమెంట్ ని అంటే ఆ కంపెనీస్ ని ఎస్టాబ్లిష్ చేసాయి. అమెజాన్ అంటే 2005 అండ్ 6 లో చేసింది, అప్పటికి గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది అనుకోండి. సో ఆ విధంగా ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ పాలసీస్ ని బిల్డ్ చేశారు. తర్వాత మీరు చాలా రీసెంట్ గా 4P model అని చెప్తున్నారు. ఒకప్పుడు PPP model చేశానని చెప్పి సిబిఎన్ చెప్పడం మనం విన్నాం. నిజంగా చేశారా అని డౌట్ వస్తూ ఉంటది. అంటే గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ కానీ లేకపోతే గోల్డెన్ క్వాడ్రిలేటరల్ యొక్క ఐడియాస్ కానీ ఇవన్నీ చాలా ఉంటాయి. సో వీటికి సంబంధించి కాన్సెప్ట్ ఏంటి అంటే, సో ఆంధ్రప్రదేశ్ లో కానీ ఇండియాలో కానీ PPP మోడల్లో రోడ్స్ ఎలా వేస్తున్నారు, ఎయిర్పోర్ట్స్ ఎలా బిల్డ్ చేస్తున్నారు అనే కాన్సెప్ట్ ని Indonesia and Malaysian countries study చేశాయి. లండన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఆంధ్రప్రదేశ్ లో అర్బన్ డెవలప్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు, దాని ద్వారా ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేస్తున్నారు అనేది 2018 లో స్టడీ చేసింది. సో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఒకసారి ఆంధ్రప్రదేశ్ లో PPP model ఎలా వర్క్ చేస్తున్నారు, వర్కౌట్ చేస్తున్నారు, సక్సెస్ చేస్తున్నారు అని స్టడీ చేసి ఏషియాలో ఏ ఏ రీజియన్స్ లో రీసోర్స్ స్కేర్స్ రీజియన్స్ ఉన్నాయో వాటికి ఎగ్జాంపుల్ గా చూపించింది. అంటే ఆంధ్రప్రదేశ్ కి బోలెడన్ని రీసోర్స్ ఉన్నాయి కదా, సో రీసోర్స్ లేని ఏరియాస్ లో ఇది ఎలా యూజ్ చేయాలనేది ఒక ఎగ్జాంపుల్ గా చూపించింది. అండ్ ఇవే కాకుండా అగ్రికల్చర్ మీద కానీ, లేకపోతే వాటర్ మేనేజ్మెంట్ మీద కానీ, లేకపోతే ఎకనామిక్ గ్రోత్ మీద కానీ, లేకపోతే విజనరీ ఆ స్కీమ్స్ మీద, ఆ కాన్సెప్ట్ మీద కానీ వేరే కంట్రీస్ కానీ వేరే యూనివర్సిటీస్ కానీ రకరకాల స్టడీ చేసి వాటి దేశాల్లో ఇంప్లిమెంట్ చేయాలి అనే కాన్సెప్ట్ మీద వర్కౌట్ చేసాయి. సో ఈ కాన్సెప్ట్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్దది అండ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, మనం ఒక స్పెషల్ స్టోరీ చేద్దాం దీని మీద. సో ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి, మనం మళ్ళీ కలుద్దాం.